IshwaraRahasyalu. 8. ధ్యానం మరియు మెడిటేషన్ సైన్స్ శివుని రహస్యం. ఓం నమఃశివాయ. ప్రారంభం. ప్రతి శివచిత్రంలో మనం ఒక ప్రత్యేకమైన దృశ్యం చూస్తాం. శివుడు హిమాలయాల్లో లోతైన ధ్యానంలో కళ్ళు మూసుకుని నిశ్శబ్దంగా కూర్చుని ఉంటాడు. అది కేవలం యోగా భంగిమ మాత్రమే కాదు. ఇది ఒక శాస్త్రీయ రహస్యాన్ని దాచుకుంది. ధ్యానం అంటే మనిషి మెదడులో శక్తి తరంగాలను మార్చే సాధన. 1. ధ్యానం అంటే ఏమిటి? ధ్యాన్ అన్న పదం ధ్యై ఆలోచనను లోపలికి మళ్లించడం నుండి వచ్చింది. ధ్యానం అంటే బయట శబ్దాల నుండి మనస్సును మళ్లించి అంతర్గతంగా శక్తిని కేంద్రీకరించడం. హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి, ధ్యానం శివుని స్వరూపం. శివుడు ఎల్లప్పుడూ లోతైన ధ్యానంలో ఉండటమే ఈ విశ్వం ఎందుకు సమతుల్యంలో ఉందో దానికి మూలకారణం. 2. మెడిటేషన్ సైన్స్, మెదడు తరంగాలు. మన మెదడు ఎల్లప్పుడూ ఎలక్ట్రికల్ వేవ్స్ ని ఉత్పత్తి చేస్తుంది. ఇవి EEG ఎలక్ట్రోఎన్సెఫలోగ్రామ్ ద్వారా కొలవచ్చు. 1. బీటా వేవ్స్ 14 నుండి 30 హెర్ట్జ, ఎప్పుడైతే మనం టెన్షన్, స్ట్రెస్, ఎక్కువ ఆలోచనలో ఉంటామో. 2. ఆల్ఫా వేవ్స్ 8 నుండి 14 హెర్ట్జ, ధ్యానం చేసినప్పుడు వచ్చే తరంగాలు. వీటివల్ల మనసు ప్రశాంతం అవుతుంది. 3. థీటా వేవ్స్ 4 నుండి 8 హెర్ట్జ, లోతైన ధ్యానం, సృజనాత్మక ఆలోచనలు. 4. డెల్టా వేవ్స్ 0.5 నుండి 4 హెర్ట్జ, గాఢ నిద్ర, పూర్తి విశ్రాంతి. శివుడు ఎల్లప్పుడూ ఆల్ఫా, తీటా స్థితిలో ఉంటాడని మన పురాణాలు ప్రతీకాత్మకంగా చెబుతున్నాయి. 3. శివుడి ధ్యానం మరియు మన శరీర ప్రభావం. ధ్యానం చేసేటప్పుడు హార్ట్ రేట్, బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. కోర్టిసోల్, స్ట్రెస్ హార్మోన్ స్థాయి తగ్గుతుంది. మెదడులో సెరోటోనిన్, డోపమైన్ లెవెల్స్ పెరిగి ఆనందం, ప్రశాంతత కలుగుతుంది. ఇమ్యూన్ సిస్టమ్ బలపడుతుంది. ఇందుకే శాస్త్రవేత్తలు కూడా ఇప్పుడు ధ్యానాన్ని మైండ్ మెడిసిన్ అంటున్నారు. 4. శివుడు సమానము యోగా ఆదిగురు. పురాణాలు చెబుతున్నాయి, శివుడు మొదటి యోగి, ఆదియోగి. అతను తన ధ్యాన శక్తి ద్వారా విశ్వంలోని ఎనర్జీ సర్క్యూట్ను సమతుల్యం చేస్తాడు. జీవకోశాల్లో ప్రాణశక్తిని నిలబెట్టాడు. ఋషులందరికీ యోగ విద్య బోధించాడు. అందుకే ఆయన ధ్యానం లోకనాథుడు అని పిలువబడ్డాడు. 5. ఆధునిక సైన్స్ కనుగొన్నది. MRI స్కాన్లు చెబుతున్నాయి, రోజూ ధ్యానం చేసే వారిలో prefrontal cortex, decision making part మందంగా మారుతుంది, కాన్సంట్రేషన్ పెరుగుతుంది. అమిగ్డలా, ఫియర్ సెంటర్ ష్రింక్ అవుతుంది, భయం, ఆందోళన తగ్గుతుంది. శ్వాసను క్రమబద్ధం చేయడం వల్ల పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, శరీరం హీల్ అవుతుంది. 6. శివుని ధ్యానం ప్రతీకాత్మక అర్థం. శివుడు హిమాలయాల్లో కూర్చోవడం మనసు చల్లబడాలి అని సంకేతం. కళ్ళు మూసుకోవడం బాహ్య ప్రపంచం కన్నా అంతర్గత శక్తి ముఖ్యం. ధ్యానం ద్వారా శివుడు విశ్వాన్ని సమతుల్యం చేయడం, మనిషి ధ్యానం ద్వారా తన జీవితాన్ని సమతుల్యం చేసుకోవచ్చు అని బోధ.
ముగింపు. ధ్యానం కేవలం ఆధ్యాత్మిక సాధన కాదు. అది శాస్త్రీయంగా నిరూపితమైన మెదడులో హీలింగ్ ప్రాసెస్. శివుడు ఎల్లప్పుడూ ధ్యానంలో ఉండటమే మనకు ఒక బోధ. ప్రపంచం ఎంత క్షోభతో ఉన్నా, మనసులో ప్రశాంతతను పొందగలిగితేనే జీవితం ఆనందమయం అవుతుంది. ఓం నమఃశివాయ.